ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోవాలని ఆ బాబాను ప్రతిరోజు వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీ పేరు మీద బాబా గారి గుళ్ళో అర్చన చేయించాలి చేయించాలి అనుకునేవారు నేను కింద ఈ డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తానండి. ఆ లింక్ కింద ఒకసారి ఆ వీడియో అనేది చూడండి. ఆ వీడియో కింద మీ పేర్లు, మీ గోత్రం అనేది నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే వచ్చే గురువారం మీ పేరు మీద అర్చన చేయించే వీడియో అనేది సాయంత్రం వస్తుంది, అది తప్పకుండా చూడండి. ఈరోజు వచ్చేసి ఇప్పుడు మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, కాలం కలిసి రానప్పుడు కాస్త ఓర్పు సహనంతో వేచి ఉండాలి తల్లి. అన్నిటికీ తొందరపాటు ఎలా బిడ్డ? ప్రతిదానికి కొంత సమయం అనేది ఉంది. నన్ను నమ్మావు కదా, మీరందరూ కూడా నా బిడ్డలు. నన్ను నమ్మిన వారికి మీకు నేను అన్యాయం ఎందుకు చేస్తాను బిడ్డ? నాపై విశ్వాసం అనేది ఉంచావు కదా, ఇకపైన కూడా అలాగే ఉండు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు జరిగేటట్టుగా నేను చేస్తాను. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. ఎవరితో మాట్లాడినా సరే బిడ్డ గుర్తుపెట్టుకో, అందరూ నా వాళ్ళేననుకో. వాళ్ళు నీకు ద్రోహం చేశారు అని నీకు తెలిసినా సరే వాళ్ళని క్షమించి వదిలేసే బిడ్డ. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నా బిడ్డకి ఎదుటి వాళ్ళు శత్రువులైనా సరే వాళ్ళని క్షమించిన మంచి గుణం అనేది ప్రతి ఒక్క నా బిడ్డకి ఉంటుంది. కాబట్టి నువ్వు నా బిడ్డవి కాబట్టి నీకు ఆ గుణం ఉంది బిడ్డ. ఎంతమంది నిన్ను బాధ పెట్టారో నాకు తెలుసు, నాకు తెలియదంటూ కూడా ఏదీ లేదు. కాబట్టి ఎంతమంది నిన్ను బాధ పెట్టినా సరే నువ్వు ఎవరిని కూడా నిందించి వేలెత్తి చూపించకు. ఎవరి తప్పు వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు బిడ్డ. అనుకున్న పని అవ్వడం లేదని ఆందోళన చెందకు. అనుకున్నది చేజారిపోతుందో అని ఆందోళన పడకు బిడ్డ. నీకు రావాల్సిందైతే కనుక తప్పకుండా వచ్చి తీరుతుంది. నీకు నేను మాట ఇస్తున్నాను. నీకు ఇంతకు ముందు మాట ఇచ్చాను, నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుంది అని. నీ జీవితంలో నీకు కావాల్సింది నీకొకటి ఇచ్చాను బిడ్డ, అది నీకు గుర్తుంచుకో ఒకసారి. అలాగే ఇప్పుడు ఒక మనసులో ఒక కోరిక అయితే అనుకుంటున్నావు, అది చివరి దాకా వచ్చి ఆగిపోతుంది, అసలు అవుతుందో లేదో అని చాలా ఆందోళన పడుతున్నావు కదా. దాని గురించి దిగులు పడాల్సిన పని ఏమాత్రం కూడా లేదు బిడ్డ. నీకు నేను మాట ఇచ్చాను, అనుకున్న పని తప్పకుండా నెరవేరుతుంది. నీ వం నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యు బిడ్డ.
నా ఆశీర్వాదం, నా అనుగ్రహం ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. నీ చేతుల్లోంచి ఇంకా నా వల్ల కాదు బాబా, నా చేతుల్లోంచి చేయి జారిపోతుంది, ఇంకా నా జీవితం ఇక్కడితోనే అయిపోతుందేమో బాబా అని అనుకునే సమయంలో సాయి అని పిలువు తల్లి. నీ చెయ్యి జారిపోకుండా ఉన్న ఏదైనా సరే నీ చెయ్యి జారనివ్వకుండా అది నీ దాకా వచ్చేలాగా నేను చేస్తాను బిడ్డ. నా బిడ్డలు ధైర్యవంతులు అని నా నమ్మకం, నా నమ్మకం నిలబెట్టు. ఒకరిపైన ఎప్పుడు కూడా ఆధారపడకు బిడ్డ. ఎవరో వస్తారు, ఎవరో ఏదో సహాయం చేస్తారు అని ఎప్పుడు కూడా ఆశతో ఉండకు తల్లి. ఎందుకంటే ప్రతిసారి నీకు ఆ విషయంలో నిరాశ మాత్రమే మిగులుతుంది. అందుకే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో బిడ్డ, నీ వెంట ఎవరున్నా లేకపోయినా నీకు నేను తోడుగా ఉంటాను. అలాగే నీకు నువ్వుగా ధైర్యంగా ఉండాలి. నీకు ఎవరు సహాయం చేయడానికి వచ్చినా రాకపోయినా సరే ఏది కూడా అంటే ఏ విషయంలో కూడా నువ్వు ఓటమి అనేది ఒప్పుకోకు బిడ్డ. ఏం జరిగినా సరే దాని వెనక ఏదో కారణం ఉందని గుర్తించు. నువ్వు నమ్మే ఆ దేవుడు ఎప్పుడు కూడా నీకు అన్యాయం చేయడు అన్న మాట ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి ఈ పొద్దున్న వేళ సమయంలో మన సాయి మనకి అందించిన సందేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే గురువారం రోజున మీ పేరు మీద అర్చన చేయించాలి అనుకున్నవారు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ వీడియో కింద కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.